November ఇరవై ఆరవ తారీఖు మంగళవారం ఉత్పన్న ఏకాదశి రోజున dhanassu రాశి వారికి ఒక స్త్రీ కారణంగా ఐదు అద్భుతమైనటువంటి సంఘటనలు జరగబోతున్నాయి. మధ్యాహ్నం మూడు తర్వాత ఖచ్చితంగా dhanassu రాశి వారికి జరిగేది ఇదే. అయితే ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి, అప్పుడే మేం ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి వారికి మధ్యాహ్నం మూడు తర్వాత మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. ఒక స్త్రీ కారణంగా ఖచ్చితంగా మీకు జరిగేది ఇదే, అది కూడా మధ్యాహ్నం మూడు తర్వాత. ఇక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులను dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి గురువు. ఇక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిది. అలానే ఈ రాశిలో ఉండేటటువంటి వ్యక్తుల వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే dhanassu రాశి వారు దాన ధర్మాలకి ఎంత అంటే అంత ముందుంటారు అని చెప్పుకోవచ్చు. dhanassu రాశి వారికి హెల్పింగ్ నేచర్ చాలా ఎక్కువ. వీరు ఎప్పుడు ఎప్పుడైనా సరే, ఎవ్వరు ఏ ఆపదలో ఉన్నా సరే, వీరు కూడా ఏ ఆప ఏ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే వీరు ఇతరులను ఆదుకోవటానికి చాలా ముందుంటారు. వీరు సేవా రంగాలలో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. సేవలు చేయటం అంటే వీరికి చాలా అధికమైనటువంటి అమితమైనటువంటి ప్రేమ. ఎందుకంటే వీరు చేసిన పుణ్యాలు వీరి కుటుంబానికి వస్తాయని, వీరి పిల్లలకి తగులుతాయి అనేటటువంటి ఒక మంచి ఆలోచన విధి విధానంతో వీరు అందరికీ కూడా హెల్ప్ని చేస్తూ ఉంటారు. వీరికి కుటుంబం అన్నా, బంధాలు బంధుత్వాలు అన్నా చాలా ఇష్టం. దానికోసం వీరు ఎంతైనా రిస్కుని తీసుకుంటారు. కానీ ఆ రిస్కుని ఇతరులకి అసలు లేకుండా చూస్తారు. అంటే ఇతరుల కోసం వీరు ఎంతైనా రిస్క్ని తీసుకుంటారు. కానీ వీరు మాత్రం ఇతరులని ఏ విధంగానూ అస్సలు కూడా వీరు ఇతరులని ఇబ్బంది అనేది పెట్టరు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి యొక్క మనస్తత్వం అలాంటిది. ఎంతటి కష్టాన్ని అయినా తమ భుజాలపైన మొయ్యాలి అనుకుంటారే తప్ప ఇతరులని కష్టపెట్టరు. అలానే వీరు తప్పుని అస్సలు ఓర్వరు. అంటే ఎవరైనా తప్పు చేస్తే మన వేరే వాళ్ళు అయినా మన వాళ్ళు అయినా ఒకటే అంటారు. తప్పుని తప్పుగానే చూస్తూ ఉంటారు. నాయకత్వమైనటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. గంభీరంగా మాట్లాడే స్వభావం ఉంటుంది. వీరి అందంతో, మాట విధానంతో అందరినీ ఆకట్టుకుంటారు. వీరి శరీరం చాలా ఆకర్షణీయంగా అందంగా ఉంటుంది. చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, అంత అందాన్ని కూడా కలిగి ఉంటారు dhanassu రాశివారు. అంతేకాదు, ఈ రాశివారు ఏ పని చేసినా సరే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే ఇంటి పని అయినా వంట పని అయినా ఏ పని చేసినా అద్భుత అన్నట్టు ఉంటుంది. ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి యొక్క అంటే వ్యక్తులు ఏ పని చేసినా అంటే అంటే ఆఫీస్లో కావచ్చు, లేదా వ్యాపార స్థలంలో కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఎక్కడ ఏ పని చేసినా సరే ఆ పనికి తిరిగి ఇతరులు వంక పెట్టవలసిన అవసరం ఉండదు. ఆ విధంగా పర్ఫెక్ట్గా చేస్తారు. వీరు విజయం కోసం ఎన్నో రకాల కష్టాలు అనుభవిస్తారు. ఎంత కష్టమైనా సరే విజయాన్ని పొందే వరకు వదిలిపెట్టరు. వీరు పై స్థాయిలో ఉన్నప్పటికీ అంతకు మించిన పై స్థాయి కావాలి అని, ఇంకా ఇంకా ఎదగాలి అనేటటువంటి వీరు తపన అనేది సుఖ జీవితానికి వీరిని దూరం చేస్తుంది. వీరు కష్టపడినా పర్వాలేదు, కానీ వీరి యొక్క అంటే ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం సుఖంగా ఉండాలి అని, ఎవరికి ఏ కష్టం తెలియకుండా ఉండాలి అని వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. వీరి కష్టాన్ని మాత్రం బయటికి చూపించుకోరు, కానీ అందరినీ బాగా చూసుకుంటారు. వీరికి ఉన్న దాంట్లో ఇతరులకి పంచిపెట్టడం, దాన ధర్మాలు చేయటం, కుటుంబాన్ని బాగా చూసుకోవటం వంటివి చేస్తూ ఉంటారు. వీరిలో ఉండేటటువంటి లక్షణం ఏమిటి అంటే, ఎవరైనా వీరిని ఒక్కసారి నమ్మితే ప్రాణం పోయేంత వరకు కూడా నమ్మకాన్ని వదిలిపెట్టరు. అంటే నమ్మకాన్ని వమ్ము చేయరు. నమ్మకం అంటే నమ్మకంగానే ఉంటారు. ఎంత కష్టం వచ్చినా నమ్మకాన్ని మాత్రం వీడరు అని చెప్పుకోవచ్చు. వీరు డబ్బు కంటే ఎక్కువగా మనుషులకు, బంధాలకు, బంధుత్వాలకే విలువని ఇస్తూ ఉంటారు. ఎందుకంటే వీరి జీవితంలో అన్నీ అనుభవించి అలానే వీరికి అనుభవం చాలా ఎక్కువ. డబ్బు అనేది దేనికి ఉపయోగపడుతుంది? మనుషులు, బంధాలు, బంధుత్వాలు ఎక్కువగా అంటే మనకు ఏది అవసరం ఏది అనవసరం అనేటటువంటి విషయాన్ని గ్రహిస్తూ ఉంటారు. డబ్బుని సంపాదించడానికి కష్టపడినప్పటికీ బంధాన్ని కాపాడుకోవటానికి కూడా అంతే పరితపిస్తూ ఉంటారు. డబ్బు ముఖ్యమా బంధం ముఖ్యమా అంటే బంధం ముఖ్యం అని అనేంతగా వీరికి ఉంటుంది. అదేవిధంగా ఆ డబ్బుని తమ యొక్క తెలివితో ఎలాగైనా సంపాదించుకుంటాము అనేటటువంటి ఆలోచన, అలానే అలాంటి ఒక బలమైనటువంటి అంటే డబ్బు కంటే కూడా మనుషులు విలువ, డబ్బుని నేను ఎప్పుడైనా సంపాదించగలను అనేటటువంటి పట్టుదల, ధైర్యం వీరిలో అధికంగా ఉంటుంది. కనుక dhanassu రాశి వారు ఈ యొక్క నీతి నిజాయితీ కరమైనటువంటి జీవితం వల్ల వీరికి అంటే దరిద్రాలు ఉండవు అని చెప్పుకోవచ్చు. నిజానికి ఈ యొక్క అంటే ఎంతటి అద్భుతమైనటువంటి శుభవార్త vintaru అంటే వీరి జీవితంలో ఒక స్త్రీ కారణంగా అద్భుతమైనటువంటి ఐదు శుభవార్తలు వినబోతున్నారు. అంతేకాదు ఒక స్త్రీ అంటే ప్రతి ఒక్కరి వెనుక ఒక స్త్రీ, ప్రతి ఒక్కరి విజయానికి ఒక స్త్రీ కారణం అంటారు కదా. అదేవిధంగా dhanassu రాశి వారికి కూడా తమ యొక్క భాగస్వామి యొక్క సపోర్ట్ అనేది అధికంగా ఉంటుంది. అలానే తమ ఫ్రెండ్ అనుకోండి, ఫ్రెండ్ సపోర్ట్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. అలా ఒక వ్యక్తి ధైర్యాన్ని ఇవ్వటం వల్ల వారు ఏదైనా సాధించే స్థాయికి వెళుతూ ఉంటారు. అంతేకాదు వారికి ఒక వ్యక్తి కారణంగా అంటే ఒంటరిగా ఉండేటటువంటి dhanassu రాశి వారికి ఒక స్త్రీ కూడా పరిచయం అవుతూ ఉంటారు. మధ్యాహ్నం మూడు తర్వాత ఒక స్త్రీ పరిచయం అవుతూ ఉంటారు. అలా వారి యొక్క పరిచయంతో వీరి జీవితంలో సంతోషాలు మొదలవుతూ ఉంటాయి. వీరి గురించి వీరి మంచి చెడులను ఆలోచించే ఒక వ్యక్తి వీరి జీవితంలోకి రాబోతున్నారు. అంతేకాదు వీరి జీవితంలో ఊహించని అద్భుత ఫలితాలు కూడా పొందబోతున్నారు. ఒక స్త్రీ ఆశీర్వాదం అంటే లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాలతో సమానం. మీ ఇంట్లో మీ అమ్మ కానీ లేదా మీ ఇంట్లో పెద్దవారు ఎవరైతే ఉన్నారో వారిని ఒక్కసారి నమస్కరించుకుంటే గనక మీకు ఖచ్చితంగా లక్ష్మీదేవి ఆశీస్సులు లభించినంత గొప్ప పుణ్యం వస్తుంది. మీరు ఏదైనా నూతన వ్యాపారాలు మొదలు పెట్టాలి అన్నా లేదా ఉద్యోగానికి వెళుతున్నా, ఇంటర్వ్యూస్కి వెళుతున్నా, ఎగ్జామ్ రాయడానికి వెళుతున్నా, పోటీ పరీక్షల్లో, క్రీడా రంగాలలో, అలానే రాజకీయంలో కానీ వ్యాపారంలో కానీ ఇలా దేన్నైనా మొదలుపెట్టే ముందు మీ ఇంట్లో పెద్దవాళ్లను నమస్కరించుకొని తరువాత మీ పనులు చేయండి. అలానే పితృదేవతలను పూజించి తర్వాత మీరు అంటే ఏదైనా వ్యాపారాన్ని కావచ్చు, ఏదైనా నూతన పనిని ప్రారంభించండి. అప్పుడు ఖచ్చితంగా మీకు అందులో విజయం అనేది లభిస్తుంది. అంతేకాదు ఈ యొక్క dhanassu రాశి వారు ఇలా చేస్తే గనక అద్భుతమైన విజయాన్ని కూడా పొందుతారు. మధ్యాహ్నం మూడు తర్వాత శుభగడియలు ఉండటం వల్ల మీరు నవంబర్ ఇరవై ఆరవ తారీఖు మంగళవారం రోజున మధ్యాహ్నం మూడు తర్వాత దైవారాధన చేయండి, దైవాన్ని పూజించండి, దరిద్రం అనేది తొలగిపోతుంది. అంతేకాదు మధ్యాహ్నం మూడు తర్వాత ఒంటరిగా ఉండే dhanassu రాశి వారికి ఒక స్త్రీ కానీ పురుషులు కానీ అంటే ఎవరైతే ఒంటరిగా ఉన్నారో వారికి ఒక వ్యక్తి పరిచయం అవుతారు. అలానే మీరు ఏదైనా అంటే అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టే విషయంలో మాత్రం అనుభవజ్ఞులను సంప్రదించటం చాలా ఉత్తమమని చెప్పుకోవచ్చు. ఫ్యూచర్ ప్లానింగ్స్ అనేవి అధికంగా చేసుకోండి. ఫ్యూచర్లో మీకు ఆర్థికంగా అంటే కష్టాలు రాకుండా ఉంటాయి. ఈ dhanassu రాశి వారికి ఖచ్చితంగా ఇక నవంబర్ ఇరవై ఆరు మంగళవారం రోజున జరిగేది ఇదే. అదేవిధంగా ఈ రాశివారు ఏ దేవతారాధన చేస్తే గన చేస్తే మంచి జరుగుతుందో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. dhanassu రాశి వారికి జీవితంలో కొన్ని చికాకులు కూడా ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది dhanassu రాశి వారికి మధ్యస్థమ ఫలితాలు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంతేకాదు dhanassu రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొంతమందికి ఆరోగ్యపరంగా ఇబ్బందికర పరిస్థితులు కూడా ఉండవచ్చు. వృత్తి వ్యాపారాల్లో కృషితోనే స సఫలీకృతులు అవుతారు అని చెప్పుకోవచ్చు. మీకు ఎవరైతే ఇష్టమో, మీకు మీ యొక్క బంధుమిత్రులు ఎవరైతే ఉన్నారో వారి కోసం ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. అలానే మీకు ఉండే సమస్యలు తొలగిపోవాలి అంటే గనక శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయ సందర్శన శుభప్రదమని చెప్పుకోవచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళి నమస్కరించుకుంటే మీకు ఉండే దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో మీరు దర్శించుకోండి. స్వామివారిని పూజిస్తే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి November ఇరవై ఆరు మంగళవారం రోజున మధ్యాహ్నం మూడు తర్వాత ఏం జరుగుతుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.